మన ఉపేంద్ర గారు సూర్యాపేటలో ఉన్నటువంటి ఇక్కడ పెన్పహాడ్ మండలం తండాలు, అట్లాగే చివ్వెంల మండలం, అక్కడ గ్రామాలకు వెళ్ళి, ఫీల్డ్ మీదకి వెళ్ళి వాళ్ళు ఏమంటున్నారు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చూడటం జరిగింది. దేశానికి ధాన్యాగారంగా మారినటువంటి జిల్లా నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో సూర్యాపేట మళ్ళీ అత్యధికమైనటువంటి పంటలు ఇచ్చినటువంటి జిల్లా. అలాంటి జిల్లా ఈరోజు కన్నీరు పెట్టడం మాత్రం అలా చూశాను. చాలా బాధాకరమైన విషయం. రైతులు, ఈ రాజకీయ వేదికలు కాదు ఇది, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి విమర్శలు చేస్తున్నటువంటి సందర్భం కాదు ఇది. రైతుల దగ్గరికి వెళ్తే రైతులు చెప్తున్నటువంటి మాట చాలా బాధ అనిపించింది. కొన్ని లక్షల రూపాయలు ఊర్లో 200 ఎకరాలు ఉంటే ఊర్లో 200 బోర్లు వేసే పరిస్థితి రావడం అనేది దారుణమైన విషయం. మనకు బోర్ల వెంకటరెడ్డి గురించి మనం మాట్లాడుకున్నాం. ఉద్యమ సమయంలో మనం మొత్తం చేసిన పని మొత్తం కూడా అందరం కలిసి చేసినటువంటి పని ఏంటంటే, ఉద్యమానికి సంబంధించినటువంటి దాంట్లో తెలంగాణ కన్నీళ్ళన్నీ నీళ్లలోనే ఉన్నాయని చెప్పి నీళ్ల కోసం జరిగినటువంటి పోరాటం. సూర్యాపేటకి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ భూమి భుక్తి విముక్తి పోరాటాలు జరిగాయి. భూమి నుంచి నీళ్ల పోరాటాలు కూడా ఇక్కడే జరిగాయి. భీమిరెడ్డి నరసింహారెడ్డి చేసినటువంటి సుదీర్ఘమైనటువంటి పోరాటం కూడా మనం చూసాం. 10 సంవత్సరాలు నిజంగా ఒక రచయితల సంఘాలుగా ఉన్నవాళ్ళు, ఒక జర్నలిస్టుల సంఘాలుగా ఉన్నవాళ్ళు, ప్రజాస్వామిక హక్కుల గురించి ఉన్న వాళ్ళని కూడా ఉద్యమ సమయంలో ఆనాటి కాంగ్రెస్ నాయకుల ఇళ్ల ముందు పోయి చావు డప్పులు కొట్టి మాట్లాడినటువంటి సందర్భం ఉంది స్పష్టంగా. స్వరాష్ట్రం కావాలని చెప్పి నినదించిన సందర్భం ఉంది. మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు మనకు కావాలి అనేటువంటి ఉద్యమ వేగంతో మనం పోరాడినాం. రాష్ట్రం వచ్చినాక ఒకటి స్పష్టం, మన కళాలతో రాశాం, మన కెమెరా కళ్ళతో చూసాం, చెరువులు మత్తళ్ళు దుంకటం చూసాం. అదే విషయం ఇప్పుడు రైతులు చెప్తున్నారు. గత సంవత్సరం నీళ్లు వచ్చి పంటలు పండినటువంటి భూములు ఈసారి ఎందుకు ఎండిపోయినాయి అనేటువంటి విషయాన్ని రైతులు అడుగుతున్నారు. వాళ్ళు ఏం కొత్త కొత్త డిమాండ్లు అడగట్లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఏమీ విమర్శలు చేయట్లేదు వాళ్ళు. ఎందుకు మమ్మల్ని ఇట్లా ఏడిపిస్తుంది?